భద్రాచలం పట్టణానికి చెందిన కృష్ణప్రసాద్ అనే న్యాయవాదిపై కేసు నమోదు చేసి అతనిపై భౌతికంగా దాడి చేసి చేతులకు సంకెళ్లు వేసి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి న్యాయవాది పరువుకు హక్కులకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించిన తీరుపై పోలీసులపై చర్యలు తీసుకోవాల్సిందిగా సోమవారం Yellandu principal junior civil court న్యాయవాదులు కోర్టు ఆవరణలో విధులను బహిష్కరించి నినాదాలతో నిరసన తెలుపుతూ ముక్త కంఠంతో ఖండించారు. ఈ సందర్భంగా Yellandu bar association president Bhukya Ravikumar Naik, joint secretary Keerthi కార్తిక్లు మాట్లాడుతూ రాష్ట్ర బార్ కౌన్సిల్ వారికి దాడి చేసిన ఘటన విషయమై ఫిర్యాదు చేశామని, కారకులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా చర్యలు చేపడతామని వారు తెలియజేశారని అన్నారు.
ఆ సంఘటనపై విచారణ జరిపి ఎవరైతే అతి ఉత్సాహం చర్యలు తీసుకోవడం కోసము all bar presidents and members అందరూ కూడా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నదండి. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది గారు కూడా మాట్లాడాల్సింది.
మొన్న శనివారం భద్రాచలం అడ్వకేట్పై పోలీసు వారి దాష్టీకానికి వ్యతిరేకంగా అన్ని బార్ అసోసియేషన్లు బాయ్కాట్ చేస్తున్నాయి. ఆ చర్యను ఖండిస్తూ ఆ అటువంటి చర్యలకి ఉపక్రమించిన పోలీస్ అధికారులపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ధన్యవాదాలు.
మిత్రులు మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రవి గారు, సీనియర్ అడ్వకేట్ చెన్నకేశ్వరరావు గారు ఇప్పటికే జరిగిన విషయం గురించి చెప్పుకొచ్చారు. వాస్తవంగా ఈ చట్టాలు మొన్న స్టార్ట్ అయినాయి. ఈ మరి ఈ చట్టాలు నల్ల చట్టాలా తెల్ల చట్టాలా, మరి చట్టాల్లో మార్పు వచ్చి బ్రిటిష్ కాలం నాటి చట్టాలు మార్చాలని చెప్పేసి కొత్త చట్టం తీసుకొచ్చారు. అది ఇంకా పూర్తిగా ప్రజలకు తెలవ ముందే ఒక అడ్వకేటు లాని పరీక్షించవలసిన వ్యక్తి అతనికి హ్యాండ్స్ కప్ చేసి రోడ్డు మీద తలలో దూచుకొని పోవడం అనేది చాలా ఇది అసాంఘికమే కాదు, ఒక మరి అతని యొక్క ఫండమెంటల్ రైట్స్ కూడా దానికి వ్యతిరేకించినట్టుంది. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు మా ఇల్లందు బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు మరి కోర్టును కూడా బహిష్కరించేసి వారి సంఘీభావంగా జరగబోయే ఉద్యమంలో మా పాత్ర తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
ఈరోజు భద్రాచలం అడ్వకేట్ కృష్ణప్రసాద్ గారి మీద దయనీయమైన చర్య పోలీసు వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని న్యాయవాద సంఘాలు కూడా తీవ్రంగా ఈ చర్యని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే చర్య చేసిన పోలీస్ అధికారులు అందరి మీద కూడా ఆ న్యాయవాదికి న్యాయం జరిగే వరకు జరిగే వరకు న్యాయవాది వృత్తికి ఆటంకం కలగకుండా ఇలాంటి మెసేజ్లు సమాజంలో పోతే ఒక న్యాయవాదికే సరైన న్యాయం జరగనప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి? తీవ్రంగా న్యాయాన్ని న్యాయాన్ని అందించాల్సిన న్యాయవాదికే అన్యాయం జరిగినప్పుడు సమాజానికి మనం ఏం మెసేజ్ ఇవ్వగలుగుతాం? వాళ్ళని మనము ఏ విధంగా రక్షించగలుగుతాం? రక్షించే న్యాయవాది ఇలా ఇబ్బందులు పడ్డప్పుడు కాబట్టి ఇలాంటి చర్యల్ని, పోలీస్ చర్యల్ని ఖండించాలని చెప్పి ముక్త కంఠంతో న్యాయవాద సంఘాలు ఈ రోజున నిరసన తెలియజేస్తూ ఈరోజు కోర్టు విధులకి బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పోలీసు చర్యల్ని ఖండిస్తూ అటు ఎవరైతే చర్య చేస్తారో ఆ యొక్క పోలీసు అధికారుల మీద మెమోరాండం ఇస్తూ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. చర్యలు చట్టపరంగా శిక్షించాలని చెప్పి, ముందు న్యాయాన్ని, చట్టాన్ని, న్యాయవాదుల్ని కాపాడాలని, అదేవిధంగా ముందు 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 ఇలాంటి సంఘటనలు జరగకుండా తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. భద్రాచలంలో న్యాయవాది ఇంటిపై దాడిని, భద్రాచలంలో న్యాయవాది ఇంటిపై దాడిని, భద్రాచలంలో న్యాయవాది ఇంటిపై దాడిని, న్యాయవాదికి హ్యాండ్స్కాప్ చేయడాన్ని, న్యాయవాదికి హ్యాండ్ క్యాప్ చేయడాన్ని, భద్రాచలంలో న్యాయవాదికి హ్యాండ్స్కాప్ చేయడాన్ని, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.